Kodavalur మండలం చంద్రశేఖరపురంలో ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో జరగనున్న ఇస్తిమా కార్యక్రమ ఏర్పాట్లను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అసీజ్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా విచ్చేసిన అతిథులకు ముస్లిం మత పెద్దలు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇస్తిమా కార్యక్రమానికి దేశంలోని పలు రాష్ట్రాల నుండి రెండు లక్షలకు పైగా విచ్చేసే ముస్లిం సోదరులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో ఇటువంటి దైవ కార్యక్రమం జరగడం సంతోషంగా ఉందన్నారు. వీపీఆర్ ట్రస్ట్ ద్వారా ఇస్తిమా కార్యక్రమానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు విరాళం ప్రకటించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి ముస్లిం మత పెద్దలు, నియోజకవర్గ స్థాయి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మా మౌలానా గారు శాలువతో సన్మానిస్తున్నారు.
दुआ कर लेंगे। का आना अपने करम से आसान फरमा, होने वाले इज्तिमा को बेइंतहा कबूल फरमा, सिफात कबूलियत से आम फरमा। ए अल्लाह, सिफात कबूलियत से आम फरमा।
ఈరోజు దీనికి ఇక్కడికి పిలవడం, ఇస్తిమా ఇట్లా జరుగుతుందన్నా మీరు రావాలన్నాడు. ఖచ్చితంగా వస్తాము. ఎమ్మెల్యేగా ఉంది కాబట్టి మా సైడ్ నుంచి మీకు ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా, ఏ ఇబ్బంది రాకుండా కూడా ఇది బ్రహ్మాండంగా జరగాలని మా కోరిక. సో ఇటువంటి వాళ్ళు ఇంత దూరం నుంచి వచ్చినప్పుడు అది సాంప్రదాయంగా మనం ఖచ్చితంగా మనం మర్యాదగా వాళ్ళని చూసుకునే బాధ్యత మనందరిది, మీదే కాదు మా అందరిది. సో మనందరం కూడా రేపు వచ్చే వాళ్ళని కూడా మనం చూడు వాళ్ళు ఎంత బాగా చేశారు, మనం నెల్లూరు పోయాము, నెల్లూరులో సోదరులందరూ కూడా ఎంత బాగా చేశారు అని ఎవరు ఇబ్బంది పడకుండా మనందరం కూడా కలిసి మా వంతు మేము ఏదన్నా ఉంటే మాకు చెప్పండి. ఖచ్చితంగా ఇప్పుడు చెప్పారు కొన్ని, ఖచ్చితంగా రేపు ఏదన్నా ఉన్నా కానీ మీరు మా మా దృష్టికి తీసుకురండి. ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో ఖచ్చితంగా మీ అందరికి కూడా కోరుకునేది బాగా జరగాలని, మా వంతు మీకు ఎటువంటి సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మేము చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాం.
ఈరోజు ప్రపంచ శాంతి కోసం మీరు చేస్తున్న ఈ ఇస్తిమా ప్రార్థనలకి నిజంగా కోవూరు నియోజకవర్గం ఎంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు మీకు వివిధ రకాల అధికారులతో ఏ ఏ డిపార్ట్మెంట్స్తో మీకు ఏమేమి అవసరం ఉందో అవన్నీ కూడా తప్పకుండా మీకు అందరూ సహకరిస్తారని చెప్పి నేను ఇందు మూలంగా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడ మీరు ఇంతమంది లక్షల్లో వచ్చి జరుపుకోబోయే ఈ ఇస్తిమా కార్యక్రమానికి మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున, ప్రభాకర్ రెడ్డి గారి తరఫున, నా తరఫున మీకు ఇందుకు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము ఇవ్వాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ కార్యక్రమం జరగడానికి ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా నేను తప్పకుండా పాటుపడతానని చెప్పి మీకు అందరికీ మరోసారి మాటిస్తున్నాను.
సాఫీగా జరపాల్సింది ఊర్లో ఉండే వాళ్ళందరినీ కానీ కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. గ్రామంలో ఉండే వాళ్ళందరికీ ఏదైనా చిన్న చిన్న అంగడ్లు పెట్టుకోనే ఇవన్నీ ఉంటాయి. ఇంతమంది వచ్చినప్పుడు అవన్నీ ఆ ఊర్లో వాళ్ళకి ఫస్ట్ అవకాశం ఏంటి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ వాళ్ళకి సంతోషం రావాలి. ఇంకోసారి అడగాలి, ఈసారి ఎప్పుడు పెడతారు మీరు అని. సో అటువంటి అన్ని ఈ గ్రామం వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకొని వాళ్ళతో ప్రేమగా మీరందరూ ఉంటూ ఈ కార్యక్రమము సజావుగా నడిపేది చూడాలని కానీ తెలియచేస్తూ, ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం ఈ యొక్క ఇస్తిమాకి ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడుకి ఈ కార్యక్రమము దిగ్విజయం అవద్దని ఆ భగవంతుడిని కోరుకుంటూ.